హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్గా కానీ స్నాక్స్గా కానీ ఏం లేనప్పుడు అప్పటికప్పుడు చేసుకునే పునుగుల రెసిపీ చూపిస్తాను. పైన క్రిస్పీగా లోపల గుల్లగా చాలా బాగుంటాయి. ఎలాంటి పిండి నానబెట్టే పని లేదు, పప్పు కూడా నానబెట్టే పని లేదు. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి తీసుకోవాలి. నార్మల్గా షాప్లో దొరికే పొడి బియ్యం పిండి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత సైజ్ ఆనియన్ని చాలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే స్పైసీ కోసం రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి సన్నగా. కొద్దిగా జీలకర్ర, అలాగే త్రీ టీ స్పూన్స్ వరకు పెరుగు వేసుకోవాలి. మీరు లూజ్ పెరుగు తీసుకునేటట్టయితే పావు కప్పు వరకు వేసుకోండి. ఇవన్నీ వేసుకొని సరిపడా వాటర్ వేసుకొని పిండిని కలుపుకోవాలి. పిండి ఎలా ఉండాలంటే మరీ గట్టిగా ఉండకూడదు, మరీ జారుడుగా కూడా ఉండకూడదు. మనం లూజ్గా కలుపుకున్నామంటే ఎక్కువ ఆయిల్ అబ్జర్వ్ చేసేసుకుంటాయి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని అందులోకి ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనకు ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చండి, అతుకుపోతాయని ఏం టెన్షన్ వద్దు, బాగా వస్తాయి నీట్గా ఎన్ని వేసుకున్నా కూడా. ఇలా కొద్దిగా సెట్ అయిన తర్వాత ఇలా కదుపుకోవాలి, వెంటనే కదపకుండా. ఇలా కదుపుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టిఫిన్కి కానీ స్నాక్స్కి కానీ ఏం లేనప్పుడు మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్లో చెప్పండి. ఇలా కలర్ వచ్చాక తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.